బృందావనం ఎంత బాగుంది కేశవ.
మాధవయ్య, బాగున్నదంతా బృందావనమేనయ్యా.
అవునవును, ఈ బృందావనంలో పాలు పెరుగు ఎంత కమ్మగా ఉన్నాయి.
వాసుదేవయ్య, ఇంత కష్టపడి గురువుగారు అమ్మగారితో కలిసి బృందావనం చేరింది పాలు పెరుగు తినడానికటయ్యా.
ఆ కృష్ణుడు గోపికలతో సంచరించిన ఈ బృందావనం ఎంత అద్భుతంగా ఉందో. ఈ ప్రదేశంలో తిరుగుతుంటే ఎంత అనుభూతి కలుగుతుందో.
అవునవును, నిన్న మనందరం యమునలో స్నానం చేశాం కదా, అక్కడే శ్రీకృష్ణుల వారు కాళీమర్దనం చేసింది.
అవునవును, ఏదైనా తీర్థుల వారి శిష్యరికంలో చేరడం వల్ల ఆయనకి సేవ చేసుకునే భాగ్యంతో పాటు ఇలాంటి పవిత్ర ప్రదేశాలు చూసే అవకాశం కూడా మనకు కలిగింది.
ఇంకా ఈ బృందావనంలో మనం చూసి తరించవలసిన వింతైన విషయాలు ఎన్నెన్నో ఉన్నాయి. వెళ్ళి చూద్దాం పదండి.
అలాగే పదండి.
పదండి.
స్వామి, మీ భక్తుణ్ణి బృందావనం చేర్చారు.
చేర్చలేదు, చేరాడు.
పోనీ మీరు చేర్చారు, ఆయన చేరాడు, సరేనా? ఇక తమ విహారాలన్నీ బృందావనంలోనేనా?
నీవు లేకుండా నా దేవి.
మేము ఇక్కడే ఉన్నాం.
అందుకే మీరు లేకుండా నా దేవి అన్నాను.
అలా అన్నారా? ఏ అక్క?
ప్రశ్న వారిది, సమాధానం నాదా చెల్లాయ్.
ఏం చేస్తామక్కా, ఈ స్వామిని నమ్మాక నాకు నీవు, నీకు నేను తోడు.
నీకు నేను తోడు.
ఏమో స్వామి, భక్తుడు ఒక్కొక్క అడుగు వేస్తూ మీ పాదాలకు చేరువవుతున్నాడు. ఈ దినం బృందావనం, రేపు ద్వారక.
ఎందుకా భయం?
భయం కాదా స్వామి, మీ పాదాలు ఇక ఆయన సేవకే తప్ప నా సేవకు అందవేమోనని. అభయం ఇస్తున్నారా? ఇంతకీ ఈ అభయం నాకా, ఆ తీర్థుల వారికా?
కృష్ణ భక్తులందరికీ.
ఆ?
ఆహా, ఆ గోపబాలుడు విహరించిన ఈ బృందావనంలో ప్రతి అణువులోనూ ఆ స్వామి అడుగులు కనిపిస్తున్నట్టుంది. ఆ గోపకాంతలు రాధామాధవుని వెతుకుతూ చేస్తున్న పిలుపులు ప్రతి కోయిల కంఠంలో ప్రతిధ్వనిస్తున్నట్టుంది. ఈ ప్రకృతంతా స్వామి ఆగమనం కోసం నిత్య వసంతమై శోభిల్లుతున్నట్టుంది. అవును కదూ?